Welcome to our channel. So guys, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే ఏటకేలకి పద్దెనిమిది ఏళ్ళ కల నెరవేరిందని చెప్పుకోవచ్చు. నిన్న ఏదైతే పంజాబ్ ఆర్సీబీ మ్యాచ్ జరిగిందో and two thousand twenty five cup కొట్టింది మన ఆర్సీబీ. సో ఫైనల్గా అయితే ఆర్సీబీ ఫ్యాన్స్ సంతోషం, ఆనందం, సో చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. అండ్ చాలా మంచి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. సెలబ్రిటీలు కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, స్పాన్సర్స్ కావచ్చు, చాలా మంది వరల్డ్ వైడ్గా అయితే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కావచ్చు, ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే చాలా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. ఒక్కసారి క్రికెట్ గురించి మాట్లాడుకుందాం, ఈ మ్యాచ్ గురించి కూడా ఒకసారి డిస్కషన్ చేద్దాం. అండ్ పంజాబ్ ఎలాంటి మిస్టేక్స్ చేసింది ఓడిపోవడానికి, అవన్నీ ఒక్కసారి డిస్కషన్ చేద్దాం గైస్. ఫస్ట్ చూసుకున్నట్టయితే ఈరోజు చిన్నస్వామి స్టేడియంలో అయితే మూడు ముప్పై గంటలకి మూడు ముప్పై నిమిషాలకి ఈరోజు గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ జరగబోతుంది బెంగళూరులో. అసలు ఇక బెంగళూరు పద్దెనిమిది ఏళ్ళ కళ కాబట్టి చాలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఈరోజు. సో నిన్న ఏదైతే మ్యాచ్లో లాస్ట్లో విరాట్ కోహ్లీ ఎమోషనల్ అయిన సీన్ చూస్తుంటే అసలు ఏమన్నా అనిపిస్తుంది గైస్, నాకు కూడా ఎమోషనల్ అనిపించింది. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసి ఫైనల్ దాకా వచ్చి ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు అసలు పంజాబ్ చేతిలోకి వెళ్ళింది మ్యాచ్, అసలు పంజాబే గెలుస్తుంది అనుకున్నారు. కానీ లాస్ట్లో క్లైమాక్స్లో వచ్చేసరికి రివర్స్ అయిపోయింది, ఆర్సీబీ చేతిలోకి వచ్చేసింది మ్యాచ్. లాస్ట్ బాల్ దాకా టెన్షన్, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు ఏం జరుగుతుంది అని ఒక క్యూరియాసిటీ, అసలు ఏంటి అసలు నాకు అర్థం అవట్లేదు. కానీ చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చాలా ఫీల్ అయ్యారు అండ్ చాలా టెన్షన్ కూడా ఫీల్ అయ్యారు. ఫైనల్గా అయితే ఆర్సీబీ కప్పు కొట్టిందని చెప్పుకోవచ్చు గైస్. సో అండ్ నెక్స్ట్ ఈరోజు చూసుకున్నట్టయితే లెజెండ్స్ వల్లనే కాలేదు యంగ్స్టర్స్ వల్ల అయ్యింది అని అయితే ఒక ట్యాగ్ లైన్ పెడుతున్నారు. అసలు లెజెండ్స్ ఎవరని అంటే ఫస్ట్ చూసుకున్నట్టయితే David Warner. So David Warner ఉన్నప్పుడు కూడా కప్పు కొట్టలేదు. And next Chris Gayle and A B de Villiers and Shane Watson. So ఈ లెజెండ్ ప్లేయర్స్ ఉన్నప్పుడు కూడా కప్పు కొట్టలేదు. David Warner, Chris Gayle, A B de Villiers and Shane Watson. So ఈ లెజెండ్లు ఉన్నప్పుడు కొట్టలేదు. కానీ యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ కూడా ఒకసారి వాళ్ళ పేర్లు Kohli and Bhuvneshwar and Hazlewood, Krunal Pandya. So Krunal Pandya, Hazlewood and Bhuvneshwar, Virat Kohli. So వీళ్ళు యంగ్స్టర్స్ ఈసారి కప్పు తీసుకొచ్చారు. సో అమ్మయ్య అని రిలాక్స్ అవ్వచ్చు. ఫైనల్గా అయితే R C B two thousand twenty five trophy అయితే కొట్టేసింది. ఇంకా ఆర్సీబీ ఫ్యాన్స్ రిలాక్స్గా ఉంటారు, ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒక్కసారి కూడా గెలవలేదు, ఒక్క కప్పు కొట్టాలి, ఒక్కసారి గెలవాలనేసి చాలా ప్రయత్నించారు. ఎస్పెషలీ విరాట్ కోహ్లీ పద్దెనిమిది సీజన్లో ఒకటే టీంలో ఆడిన ఏకైక ప్లేయర్ అంటే మన విరాట్ కోహ్లీ అని చెప్పుకోవచ్చు. అలాంటి విరాట్ కోహ్లీ ఒక్కసారి కప్పు కొట్టించాలి మా టీం ఆర్సీబీకి అనేసి చాలా ట్రై చేశాడు. గత సీజన్లో చూసుకున్నట్టయితే ఒంటరి పోరాటం చేసేవాడు, కానీ ఈ సీజన్లో విరాట్ కోహ్లీకి కొంచెం సపోర్ట్గా మిగతా ప్లేయర్స్ ఉండడం వల్ల కప్పు కొట్టడం అయితే జరిగింది. పటిదార్ అనే ప్లేయర్ అయితే పటిదార్ కెప్టెన్సీలో ఈసారి కప్పు కొట్టడం కూడా జరిగింది. అండ్ పట్టిదార్ కూడా చాలా మంచిగా ఆడాడు, చాలా బాగా ఫీల్డింగ్ కావచ్చు, మంచి పొజిషన్లో దించేవాడు. అండ్ మేబీ అదృష్టం ఉందేమో పట్టిదార్కి ఈసారి కప్పు కొట్టే ఛాన్స్. సో ఫైనల్గా అయితే కప్పు కొట్టేశారు ఆర్సీబీ. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే పంజాబు పంజాబ్ ఓటమికి కారణాలు ఒకసారి రాసుకొని వచ్చాను గైస్, మీ అందరికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఓపెనర్స్ ఓవరాల్గా అయితే సిక్స్ రన్స్తో ఓడిపోయారు పంజాబ్. ఫస్ట్ చూసుకున్నట్టయితే ఓపెనర్స్తో పాటు వదేరా నెమ్మదిగా ఆడటం గైస్. అసలు వదేరా ఆడుతుంటే అసలు ఏం ఆడుతున్నాడు ఏంటని నాకు చాలా అనిపించింది. అసలు ఏంది ఆయన మిస్టేక్ ఏంది అసలు ఏమో, మేబీ బాల్ టఫ్గా రావడం వల్ల రన్స్ కొట్టలేకపోయాడేమో కానీ వదేరా ఆడుతుంటే మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యారు పంజాబ్ ఫ్యాన్స్ అందరూ. ఓపెనర్స్ ఓపెనర్స్తో పాటు Wadhera mistake first point. And next point వచ్చేసి ఒక్క రన్కే శ్రేయస్ అయ్యర్ అవుట్ కావడం. అండ్ శ్రేయస్ అయ్యర్ గురించి మాట్లాడుకున్నట్టయితే గతంలో కేకేఆర్ కావచ్చు, ఢిల్లీకి కావచ్చు, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అండ్ చాలా ఫిట్నెస్ కూడా మంచిగా ఉంది. మేబీ ఇప్పుడు పంజాబ్ని ఫైనల్ లాక్ తెచ్చాడు, పక్కా కప్పు కొడతారనేసి అనుకున్నారు. కానీ శ్రేయస్ అయ్యర్ ఆడిన ఆట తీరు చూస్తుంటే ఏమన్నా అనిపించిందా నాకైతే. ఎస్పెషల్లీ ముంబై ఇండియన్స్తో ఆడినప్పుడు అయితే ఒక తెలియని గూస్ బంప్స్, వచ్చాడ్రా వచ్చాడ్రా అన్నట్టు అనిపించింది. కానీ ఏదైతే నిన్న ఆర్సీబీతో ఆడిన మ్యాచ్లో ఒక్క రన్స్కి అబ్బా ఏమన్నా ఎలివేషన్స్ ఇచ్చారు అబ్బా మన శ్రేయస్ అయ్యర్కి. అసలు అసలు పక్కా ఎలివేషన్స్తోనైనా కొడతాడేమనేసి అనుకున్నాం, కానీ చాలా డిసప్పాయింట్ చేశాడు శ్రేయస్ అయ్యర్ అయితే. సో మేబీ ఈ సీజన్ మిస్ అయిందేమో, నెక్స్ట్ సీజన్లో కొట్టే ఛాన్స్ ఉందేమో చూద్దాం cup. And Shreyas Iyer second point వచ్చేసి శ్రేయస్ అయ్యర్ అయితే ఒక్క రన్ అవుట్ కావడం చాలా మైనస్ అయింది పంజాబ్కి. అండ్ నెక్స్ట్ మూడో పాయింట్ వచ్చేసి ఒకే ఓవర్లో ఓదేరా అండ్ స్టో స్టోనీస్ సో వీళ్ళిద్దరు అవుట్ కావడము చాలా డిసప్పాయింట్ అయింది. అండ్ స్టోనీస్ ఓదేరా ముందు పంపితే బాగుంటుంది అనేసి నాకు అనిపించింది గైస్. ఎందుకంటే స్టోనీస్ అనే వ్యక్తి ఎంత మంచి బ్యాటర్ తెలుసా అసలు. ఆయన వచ్చినప్పుడు రావడం రావడం సిక్స్ కొట్టిండు, తెలియని ఒక ఎనర్జీ వచ్చింది, అబ్బా కొట్టిండ్రు అనేసరికి. అండ్ నెక్స్ట్ బాల్ క్యాచ్ చేయడం అసలు చాలా డిసప్పాయింట్ అయింది అసలు. ఆయన కూడా గ్రౌండ్లో చాలా కసితో కింద కొట్టిండు, అరే షట్ అని. సో ఇంకా కొంచెం సేపు ఉంటే మ్యాచ్ వాళ్ళ సైడ్ అయిపోయేది, పంజాబ్ సైడ్. ఓదేరా ముందు పంపిస్తే బాగుండేది అనిపించింది స్టోనీస్ని, ఎందుకంటే మంచి ప్రెజర్ ఉండకుండా మంచిగా ఆడేటోడేమో అనేసి నాకు అనిపించింది. సో ఓవరాల్గా అయితే పంజాబ్కి ప్రెజర్ తెచ్చిందంటే ఓదేరానే గైస్. అసలు ఏం నెమ్మదిగా ఆడుతున్నాడు అసలు, బాల్ టు బాల్ రన్ కూడా కొడతలేడు, టూ బాల్స్కి వన్ రన్ కొడుతున్నాడు, బాల్ అన్ని బీట్ చేస్తున్నాడు. అసలు చాలా డిసప్పాయింట్ చేసిండు ఓదేరా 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 అసలు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి బ్యాటర్లు ఒత్తిడికి గురయ్యారు. లాస్ట్లోకి వచ్చేసరికి చాలా టెన్షన్ టెన్షన్గా చాలా టెన్షన్ టెన్షన్గా ఫీల్ అయ్యారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కృణాల్ పాండే బౌలింగ్కి అసలు పంజాబ్ బ్యాటింగ్స్ అయితే బ్యాటర్స్ అయితే చాలా స్ట్రగుల్ పడ్డారు. ఫోర్ అవర్స్లో సెవెంటీన్ రన్స్ ఇచ్చారు కృణాల్ పాండే అండ్ టూ వికెట్స్ ఇచ్చాడు. మెయిన్ ఆర్సీబీ గెలవడానికి మెయిన్ బౌలింగ్లో అంటే కృణాల్ పాండే అని చెప్పుకోవచ్చు. సో మెయిన్ పంజాబ్ కూడా ఓడిపోవడానికి కూడా అదే రీజన్ అని చెప్పుకోవచ్చు. అండ్ అండ్ శశాంత్ సింగ్, అసలు శశాంత్ సింగ్ ఆడుతుంటే లాస్ట్ దాకా గెలిపిస్తాడేమో అనేసి చాలామంది అనుకున్నారు. ఆ శశాంత్ సింగ్కి ఒక్క బ్యాటర్ అన్న సపోర్ట్గా ఉంటే పక్కా గెలిచేది అనిపించింది గైస్ నాకు పంజాబ్ అయితే. ఎందుకంటే లాస్ట్ బాల్ దాకా అది కొట్టాడు. అసలు లాస్ట్ ఓవర్లో ట్వంటీ నైన్ రన్స్ కొట్టాలి, six balls twenty nine runs కొట్ వన్ బాల్ థర్టీన్ రన్స్ ఉంటే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు. ఓవరాల్గా అయితే సిక్స్ రన్స్తో ఓడిపోయాడు. కానీ త్రీ సిక్స్ వన్ ఫోర్ కొట్టాడు లాస్ట్ ఓవర్లో. కానీ ఫస్ట్ టూ బాల్స్ డాట్ అవ్వడం చాలా మైనస్ అయింది. అండ్ ఆపోజిట్ బ్యాటర్ కూడా చాలా వీక్గా ఉండడం వల్ల శశాంత్ సింగ్కి చాలా ప్రెజర్ అయింది. సో మేబీ టూ బాల్స్ ఎక్స్ట్రాగానే ఉంటే కొట్టే ఛాన్సెస్ ఉండేమో అని నాకు అనిపించింది. కానీ మేబీ అంతే, శశాంత్ సింగ్ చాలా పోరాడాడు, చాలా ఫైనల్ దాకా పోరాడాడు, లాస్ట్ సిక్స్ రన్స్తో ఓడిపోయాడు ఓడిపోయారు పంజాబ్ అయితే. సో గ్రేట్ అనుకోవచ్చు శశాంత్ సింగ్ అసలు మంచి మంచి ప్లే అయితే ఆడాడు, మంచి బ్యాటింగ్ అయితే ఆడాడు నిన్న ఏదైతే నైట్ చూసుకున్నట్టయితే. ఎవరికి ఎంత ప్రైజ్ మనీ వచ్చింది, ఎవరెవరికి వచ్చింది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా గైస్. ఓవరాల్గా అయితే బెంగళూరు ఛాంపియన్స్గా నిలిచింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. సో వాళ్ళకి ఎంత ప్రైజ్ మనీ వచ్చిందంటే ట్వంటీ క్రోర్స్ ప్రైజ్ మనీ వచ్చేసింది బెంగళూరుకి. అండ్ రన్నరప్గా నిలిచిన పంజాబ్ కింగ్స్కి twelve point five crores prize money అయితే ఇచ్చారు. సో పంజాబ్కి twelve point five crores prize money ఇచ్చారు. అండ్ ఆరెంజ్ క్యాప్ సాయి సుదర్శన్కి వచ్చింది, సెవెన్ ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టిండు and ten lakhs prize money కూడా తీసుకున్నాడు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే పర్పుల్ క్యాచ్ వచ్చేసి ప్రసిద్ధ్ కృష్ణ గారికి వచ్చింది, ట్వంటీ ఫైవ్ వికెట్స్ తీశాడు and ten lakhs prize money తీసుకున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా మన సూర్యకుమార్ యాదవ్, ముంబై ఇండియన్స్ ప్లేయర్ సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్కి వచ్చింది మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా. క్యాచ్ ఆఫ్ the సీజన్గా వచ్చేసి కమిన్ మెండిస్, సో ఈయనకు వచ్చింది. అండ్ ఫేవర్ ప్లే అవార్డ్స్ వచ్చేసి చెన్నై సూపర్ కింగ్స్కి వచ్చింది. సో చెన్నై సూపర్ కింగ్స్ అయితే ఈ అవార్డు అయితే ఈ సీజన్లో సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. And super strike of the సీజన్గా వచ్చేసి సూర్యవంశీ గారికి వచ్చింది. సూర్యవంశీ మన అందరు తెలిసిందే యంగెస్ట్ ప్లేయరు. సో ఈ సీజన్లో అయితే తన పర్ఫార్మెన్స్ తర్వాత పర్ఫార్మెన్స్తో అయితే ఒక మిరాకిల్ చేశాడు, మంచి ఫోకస్గా నిలిచాడు. అండ్ నెక్స్ట్ సీజన్లో ఒక స్పెషల్ అట్రాక్షన్గా కూడా ఉండబోతాడేమో మరి సూర్యవంశీ గారు. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అండ్ ఈ సీజన్లో ఫోర్స్ అత్యధిక కొట్టింది కూడా సాయి సుదర్శన్ గారు. అండ్ మోస్ట్ రన్స్ కూడా కొట్టింది సాయి సుదర్శన్. సో అవార్డు రెండు సొంతం చేసుకున్నాడు సాయి సుదర్శన్ అయితే. అండ్ సెలబ్రిటీలు గైస్, ఏదైతే ఈ ఆర్సీబీ గెలవడం వల్ల చాలామంది సెలబ్రిటీలు అయితే చాలా సెలబ్రేషన్ కూడా చేశారు. అండ్ రోడ్ల పైన అభిమానులు, ఆర్సీబీ అభిమానులు అయితే చాలా ఎంజాయ్మెంట్, పబ్లిక్ మంచి ఎంజాయ్మెంట్, రోడ్ల పైన చాలా ఎంజాయ్ చేశారు ఓవరాల్గా అయితే. సో అండ్ ఒక్కసారి చూసుకున్నట్టయితే సెలబ్రేట్లో వచ్చేసి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా మంచి ట్వీట్ చేశారు. సో ఫైనల్గా కప్పు కొట్టింది ఆర్సీబీ అనేసి కంగ్రాచులేషన్ అని చెప్పి. అండ్ అయాన్, మన అల్లు అర్జున్ గారి కొడుకు అయాన్ కూడా చాలా మంచి సెలబ్రేషన్ చేశాడు, చాలా మైమర్పించాడు అందరి అభిమానులను అయితే, చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయ్ మాల్యా గారు ఏటకేళ్ళకి అమ్మయ్య నా కల నెరవేరింది అనేసి ట్వీట్ చేశాడు. విజయ్ మాల్యా మన అందరు తెలిసిందే, ఒకప్పుడు కింగ్ ఫిషర్ ఓనర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఆర్సీబీ కూడా స్పాన్సర్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఇప్పుడు మంచి ట్వీట్ అయితే వదిలాడు, మంచి సెలబ్రేషన్ కూడా చేస్తున్నాడు విజయ్ మాల్యా గారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రశాంత్ నీల్. సో జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో సినిమా వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదైతే సినిమా షూటింగ్ సెట్లో బిగ్ స్క్రీన్ పెట్టి చాలా మంచి సెలబ్రేషన్ కూడా చేశారు. అండ్ ప్రశాంత్ నీల్ అమ్మయ్య రిలాక్స్ అని మంచి వీడియో అయితే చేశాడు. సో చూసారు కదా గైస్, చాలామంది సెలబ్రేట్లు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచి సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నారు. అండ్ క్రికెటర్స్ కూడా నిన్న క్రికెట్ మ్యాచ్ చూడడానికి ఏబీ డివిలియర్స్ కావచ్చు, క్రిస్ గేల్ కావచ్చు, షేన్ వాట్సన్ కావచ్చు, చాలామంది క్రికెటర్స్, మాజీ క్రికెటర్స్ అని చెప్పుకోవచ్చు, చాలామంది క్రికెట్ గ్రౌండ్కి వచ్చి సెలబ్రేషన్ చేసుకున్నారు. ఎందుకంటే నాకు అనిపించింది ఈ అభిమానం మొత్తం ఆర్సీబీకి ఒక ట్వంటీ పర్సెంట్ అభిమానం ఉండొచ్చు, కానీ మొత్తం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ విరాట్ కోహ్లీ అభిమానులే ఉంటారు, విరాట్ కోహ్లీ నచ్చిన వాళ్ళే ఉంటారు. సో అలాంటిది ఫైనల్గా విరాట్ కోహ్లీ కప్పు కొట్టిండు అనేసి చెప్తున్నారు, ఆర్సీబీ కూడా కప్పు కొట్టిందని చెప్తున్నారు. సో ఫైనల్గా అయితే విరాట్ కోహ్లీ చాలా హ్యాపీగా అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు గైస్. నిన్న గ్రౌండ్లో చాలా ఎమోషనల్ కూడా ఫీల్ అయ్యాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా మళ్ళీ కప్పు కొడతాం అనేసి ఆర్సీబీ అయితే ఛాలెంజ్ చేస్తుంది. సో వెయిట్ అండ్ సీ చూద్దాం మళ్ళీ కొడుతుందా కొట్టదా అనేసి. సో ఓవరాల్గా అయితే గైస్ పంజాబ్ ఆర్సీబీ మ్యాచ్లో ఆర్సీబీ కప్పు కొట్టేసింది. చాలా సంబరాలు చేసుకుంటున్నారు క్రికెటర్స్, సెలబ్రిటీలు అందరూ. సో పద్దెనిమిది ఏళ్ళ కల నెరవేరిందని చెప్పుకోవచ్చు, అభిమానులది కావచ్చు, క్రికెటర్స్ది కావచ్చు, ఆర్సీబీ క్రికెటర్స్ కావచ్చు. సో అంతే guys, that's it. Thank you so much.